హాయ్ అండి, welcome to Guntur chilli channel. ఈ కాజు కట్లీ రెసిపీ చూపించమని మన సబ్స్క్రైబర్ ఒకరు కామెంట్ చేశారు. ఈ రెసిపీ చేసి పోస్ట్ చేయటం కొంచెం లేట్ అయింది. మీరు కూడా తప్పకుండా చూసి ఇలా ట్రై చేయండి, చాలా సింపుల్గా ఉంటుంది. ముందుగా మిక్సీ జార్లో ఒక కప్పు జీడిపప్పుని వేసుకోవాలి. దానిని పౌడర్ చేసుకోవాలి. మరీ మెత్తగా ఇష్టపడే వాళ్ళు కొంచెం ఫైన్ పౌడర్గా చేసుకోండి, లేదంటే కొంచెం పలుకుండేటట్టయినా గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా పౌడర్గా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టుకొని ముప్పావు కప్పు పంచదార పోసుకోవాలి. దానిలో ఒక అరకప్పు నీళ్లు పోసుకొని పంచదార అంతా కరిగేదాకా కలుపుకోవాలి. పంచదార అంతా కరిగి పాకం వచ్చేదాకా కలుపుకోవాలి. పాకం అనేది ఇక్కడ నేను చూపిస్తున్నట్లుగా ఒక స్ట్రింగ్ వస్తే సరిపోతుంది. అందులో ముందుగా గ్రైండ్ చేసుకున్న కాజు పౌడర్ని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఎక్కడా ఉండలు అనేది లేకుండా బాగా కలుపుకోవాలి. ఒక స్పూన్ నెయ్యి, అలాగే హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. దానిని మొత్తం అంతా బాగా కలుపుకొని కొంచెం చిక్కబడేదాకా ఉంచుకోవాలి. ఇక్కడ మనం చూసినట్లయితే రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చింది కదా, ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కొంచెం పిండిని తీసుకొని చెక్ చేసుకున్నట్లయితే అది బాల్ లాగా ఫామ్ అయితే అది పర్ఫెక్ట్గా ఉన్నట్లు. బటర్ పేపర్ మీద నేను కొంచెం నెయ్యి వేసుకొని ఆ కాజు బ్యాటర్ని వేసుకుంటున్నాను. మన చెయ్యి ఎంత వాటికైతే వేడి ఆపగలదో అప్పటిదాకా ఇక్కడ చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసుకుంటూ ఆరబెట్టుకోవాలి. దానిని చపాతీ కర్రతో ఈక్వల్గా రుద్దుకోవాలి. దానిపైన ఎడిబుల్ సిల్వర్ లీవ్స్ వేసుకోవాలి. మొత్తం అంతా వేసుకొని దాన్ని డైమండ్ షేప్లో కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకొని సర్వ్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో సింపుల్గా నోట్లో వేసుకోగానే కరిగిపోయే కాజు కట్లీ రెడీ.